Hello friends, welcome to my channel RS VLOGS. ఈరోజు మన ఛానల్లో మీ అందరి కోసం హెల్దీ రెసిపీ అయినటువంటి nuvvulaladdu ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే నేను 250 గ్రామ్స్ నువ్వులను అయితే తీసుకున్నాను. ఈ నువ్వులు మనకి తెల్లవి నల్లవి రెండు దొరుకుతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఎక్కువ ఉంటాయి దీంట్లో. ఇది ఈవినింగ్ స్నాక్స్కి కానీ లేకపోతే పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు బయట ఫుడ్ తినే కంటే కూడా డైలీ నువ్వుల లడ్డూని 1 or 2 తిన్నారంటే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఫస్ట్ అయితే దీన్ని మనం వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే అవి మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెడితేనే మనకి మొత్తం కూడా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. తర్వాత ఇందులో నేను కొన్ని పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పల్లీలు యాడ్ చేసుకోండి, లేదంటే నువ్వులనే చేసుకోవచ్చు. ఎందుకంటే పల్లీలు యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ పల్లీలు కూడా హెల్దీ. ఇవి ఉత్తిగా తినాలి అంటే మనము తినలేం కాబట్టి వీటిని మనం వేయించుకొని ఇలా లడ్డూలు చేసుకున్నాము అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చేసుకోవచ్చు. అండ్ ఎవరైనా డైట్ ఫాలో అవుతున్న వాళ్ళు కూడా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా డైలీ ఈవినింగ్ వీటిని స్నాక్స్ రూపంలో అయితే మనం తీసుకోవచ్చు. ఇలా ఈవెన్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెండింటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకుని అంటే కలుపుతూ వేసుకుంటేనే మనకి ఈవెన్గా వేగుతాయన్నమాట. తర్వాత అయితే మనము మిక్సీ జార్ తీసుకొని దీన్నంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఒకేసారి వేసుకున్నా పర్లేదు, నేనైతే విడివిడిగా వేసుకుంటున్నాను ఈవెన్గా అవుతాయని చెప్పేసి. తర్వాత ఈ పల్లీలకి బాగా వేగిపోయాయి కదా, పొట్టంతా తీసేసుకోవాలి. బయట ఫుడ్స్, కుర్కురేలు, చిప్స్ ఇలాంటివి తినడం కంటే ఇవి డైలీ కూడా తిన్నామంటే మనకి హెల్త్ పరంగా కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. సో చూడండి, ఫస్ట్ అయితే నువ్వుల్ని మనం గ్రైండ్ చేసుకుందాము. నువ్వులు మనకి బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా బాగా హెల్ప్ చేస్తాయి. దీంట్లో calcium, magnesium, antioxidants, fibre, protein అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని నానబెట్టి కూడా మనం మార్నింగ్ టైం తీసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి కూడా తగ్గుతాయి. అలాగే ఇందులో ఇప్పుడు మనము బెల్లం అయితే యాడ్ చేసుకుంటాం స్వీట్ కోసం. షుగర్ కొంచెం తగ్గించి బెల్లం యాడ్ చేసుకోండి. డైట్ చేస్తూ వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళైతే మీరు స్వీట్ అనేది కొంచెం తగ్గించుకోండి. లేదు పిల్లల కోసం నార్మల్గా తిన్నా ప్రాబ్లం లేదనుకుంటే స్వీట్ కావాలనుకుంటే మీరు ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం కొబ్బరి పొడి, అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఇలాచి కూడా చూపించలేదు మీకు, మనము మిక్సర్లో గ్రైండ్ చేసుకునేటప్పుడే అది కూడా వేసుకోండి. సో ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనము ఏమి అంటే సున్నుండలు అలాంటివి చేసేటప్పుడు మనకి కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. ఇదేంటంటే నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి ఏమి యాడ్ చేయకుండానే లడ్డు బాగా అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే నేను చిన్న షేప్లో లడ్డూలు అయితే చేసుకున్నాను. సో చాలా ఈజీ రెసిపీ అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా nuvvulaladdu చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching my video friends. Bye bye.